రాత్రి కాల సమయమున ఆదరణ వాగ్దానం చూద్దామండి ప్రియులారా. ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి మొట్టమొదటిగా వందనాలు. ఈరోజు వాక్యము కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయము ఐదవ వచనపు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు చాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఈ రాత్రి సమయంలో వాక్యం విన్నారు కదా ప్రియులారా. ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి మరొకసారి వందనాలు మీకండి. ఎంతమంది అయితే వాగ్దానం చూస్తున్నారో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కనీసం ఒక పది మందికైనా షేర్ చేయండి. చూస్తున్నారు, ఏ ఒక్కరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఒకరిద్దరు మాత్రమే లైక్ చేస్తున్నారు. లైక్ చేసి చివరి వరకు చూడండి. ఈ ఆదరణ వాక్యం ద్వారా మీరు ఆదరింపబడుతున్నారని విశ్వసిస్తున్నాం. వాక్యంలోకి వెళదాం రండి. ప్రియులారా, నువ్వు ఈ రాత్రికాల సమయంలో ఏ పరిస్థితుల్లో నువ్వు వాక్యం చూస్తున్నావేమో, ఇదిగో అనారోగ్యతలో బాధపడుతూ హాస్పిటల్స్లో నీ నీ ఆర్థిక ఇబ్బందులతోనో లేకపోతే నీకున్న అనారోగ్యత సమస్యలను బట్టి దేనిని బట్టి దిగులు పడుతూ నాకంటూ ఎవరు లేరు, నన్ను ఓదార్చువారు ఎవరు లేరు, అందరూ విడిచిపోయారు, నేను ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా? ఎవరు ఉన్నప్పటికీ లేనప్పటికీ దేవుని ఆదరణ నీకుంటుంది. నువ్వు ఎంతగానో కృంగిపోతూ బాధపడుతున్నప్పటికీ నిన్ను అర్థం చేసుకునేవారు లేరా? ఒకప్పుడైతే నీపై ప్రేమ చూపిన వారు ఈ దినము నీకుపై ప్రేమ చూపటం లేదా? ఒకప్పుడు నిన్ను మెచ్చుకున్న వారు నేటి దినము ద్వేషిస్తున్నారా? నీ పరిస్థితులను బట్టి, నీకున్న సమస్యలను బట్టి మనుషులు నీపైన శత్రువులుగా మారిపోయారా? నీ వారే నీకు శత్రువులుగాను, నీవంటే ప్రేమ లే చూపక నీపైన ద్వేషము పెంచుకున్నవారుగా ఉన్నారా? నన్ను ఈ ఆపదల నుంచి, ఈ సమస్యల నుంచి, ఇరుకుల నుంచి తప్పించేవారు ఎవరు? ఈ మనుషుల చేతులను నన్ను విడిపించేవారు ఎవరు? నిజానికి మనుషులు కాదు, ఆ మనుషుల ద్వారా చేస్తున్న అపవాది వారిని ప్రేరేపించి, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరు క్షమించమని దేవుడు ఎలాగన్నాడో అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అయితే క్రీస్తు వారికి శ్రమ పొందగా అలా అలాంటప్పుడు ఆయన నమ్మిన మనముకు కూడా ఆ శ్రమలు వర్తిస్తాయి. అయితే భయపడవద్దు. మనుషులలో కూడా అపవాది జొరబడి నీపైన అలాగ శత్రుత్వం పెంచిన అపవాది నువ్వు దేవుని నమ్మిన తర్వాత నీకు శత్రువులుగా మారిపోయారని బాధపడుతున్నావు. అయితే దేవుడు ఆయన తన రెక్కల చాటు నిన్ను భద్రపరచుకొని కాపాడేవాడుగా ఉన్నాడు. వాక్యం అయితే దేవుడు ప్రతి ఒక్క శ్రమ నుంచి, ప్రతి ఒక్క సమస్య నుండి నిన్ను విడిపించి ఒక ఆశ్రయ దుర్గముగా నిన్ను ఆదరించేవాడుగాను, తన గుడారములో నిన్ను దాచువాడు, తన రెక్కల చాటు నిన్ను భద్రపరచుకునేవాడుగా ఉన్నాడు. దేవుడు వాక్యం దీవించును గాక. రండి ప్రార్థన చేసుకుందాము.
ప్రార్థించు
పరిశుద్ధుడా, సర్వోన్నతుడు అయిన దేవా, సర్వశక్తి పనుడైన దేవా, భూమాకాశములను కలుగజేసిన మా గొప్ప దేవుడు నాయన, యుగయుగములు సజీవుడైన దేవా, నీకే వేలాది వందనాలు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి కాల సమయంలో నాయన ప్రార్థిస్తున్న వారు అల్పులము అయోగ్యులము నాయన, నీ వాక్యం చేత నువ్వు మాట్లాడావు నాయన. అయా శ్రమలు కలిగినప్పుడు నీవు అయా మమ్మలను దాచువాడుగా ఉన్నావు దేవా, మాకు ఆశ్రయ దుర్గముగా ఉన్నావు. నీ గుడారములో నీ అరచేతులలో మమ్మల్ని చెక్కిన వాడుగా ఉన్నావు. అయ్యా నువ్వు శ్రమలకు అప్పగించి మమ్మలను చూసేవాడు కాదు నాయన. అయ్యా మేము శ్రమ పడుతుంటే సంతోషించేవాడు కాదు, అయ్యా ఆనందించే దేవుడు కాదు. అపవాది మా పైన నాయన సజీవం కలిగిన దేవుని మేము గుర్తెరిగి ఉండుట వానికి ఇష్టం లేదు దేవా. సజీవం కలిగిన దేవుణ్ణి ఆరాధించుట వానికి ఇష్టం లేదు దేవా. అందుకనే ప్రభువా అనేకమైన మనుషులను వ్యతిరేకులుగా మాకు మార్చి ఉన్నాడు నేటి దినములో. అయ్యా ఎక్కడ చూసినా అపవాది తన ప్రేరేపణ చేత అనేకమైన మనుషులను లేవనెత్తుతున్నాడు. అయ్యా నీ పరిచర్యకు ఆప నీ సేవలకు నీ పరిచర్యకు అపవాది ఆటంకపరుస్తున్నాడు దేవా. అయితే భయపడవద్దని నీ వాక్యం సెలవిస్తుంది. లోకము నేను జయించి ఉన్నాను గనక భయపడొద్దని. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యముగా ఉండుము, నేను లోకాన్ని జయించానని చెప్పిన నా గొప్ప దేవా, ఈ రాత్రి కాల సమయంలో నాయన ఎంతమంది అయితే దేవా శోధనలతో శోధనలతో బాధపడుతున్నారో పరిశుద్ధుడా, వారికి అనారోగ్యతమును బట్టి బాధపడుతున్నారేమో నాయన, వారికి కలిగిన వ్యాధిక పోదనుకుంటున్నారేమో, తమ కలిగిన వ్యాధిని బట్టి అనేకులు దూరం అయ్యారేమో నాయన, క్యాన్సర్ల ద్వారా బాధపడుతున్నారేమో దేవ, చెప్పుకోలేని బాధలు వ్యాధుల చేత బాధపడుతున్నారేమో, దిగులతో వ్యసనము పడుతున్నారేమో నాయన, ఇక అయిపోయింది నా బ్రతుకు, నన్ను ఆదరించేవారే లేరని దిగులు పడుతూ ఏడుస్తూ బాధపడుతున్నారేమో దేవా, నీవు ఉన్నావు నాయన, పరిశుద్ధుడవు నాయనా, ఏ ఒక్కరిని విడిచిపెట్టేవాడు కాదు. ప్రతి ఒక్క మనిషిని నువ్వు చేసిన వాడువే, ప్రతి ఒక్క మనిషిని నీ హస్తంతో నిర్మించావు, చేశావు నాయనా. అయ్యా ప్రతి ఒక్కరు నాయనా, అయ్యా తండ్రి పరిశుద్ధుడా దేవా యేసయ్యా, నన్ను కని కనికరించమని ఒక్క మాట నువ్వు చెప్తే చాలు, తక్షణమే నువ్వు నాయనా అయ్యా ఓదార్చేవాడుగాను ఉన్నావు. అందరూ విడిచి నన్ను విడిచే దేవుడు కాదు, స్వస్థపరిచే దేవుడు నీవై ఉన్నావు నాయనా. జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో, ఇండ్లలో ఏ అనారోగ్యంతో, ఏ బాధతో, చింతతో ఉన్నారు వారిని ముట్టండి, సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేదేవా. ఈ రాత్రికాల సమయంలో నాయన అప్పుల బాధతో వ్యసన పడుతున్నారేమో, అయ్యా అప్పులు తీరట్లేదని దిగులు పడుతున్నారేమో, ఎంత సంపాదించినప్పటికీ సంపాదన సరిపోవడం లేదేమో దేవా, వారు చేస్తున్న పనిని కష్టార్జితని మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా వారికి రావాల్సిన ప్రతిఫలముని మీరు దయచేసేవాడు. అయ్యా నేను నమ్ముకున్న వాడిని, అయ్యా నీపై విశ్వాసము ఉంచుకున్న వాడిని నాయన, నువ్వు తలగా ఉంచుతానన్నావు కానీ తోకగా ఉంచేవాడు కాదు. నువ్వు ఒకరికి ఇచ్చేవాడుగా ఉంటావు కానీ పుచ్చుకునేవాడు కాదని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అప్పుల నుంచి విడిపించండి నాయన, కనికరించమని రాత్రి కాల సమయంలో ప్రార్థిస్తున్నాను. కృప చూపు, సహాయం చేయి.
ఈఎంఐల ద్వారా ఈఎంఐల ద్వారా తీసుకొని అయ్యా బాధపడుతున్నారేమో, కృప చూపండి. వారికి ఉన్న సమస్యను తీర్చమని పాసంలో మొరపెడుతున్నాను. అంతేకాదు నాయన, అనాథ పిల్లలు నాయన ఈ రాత్రికాల సమయంలో నాయన అనాథ ఆశ్రయములలోనేమి, వృద్ధుల ఆశ్రయంలో నాయన రాత్రికాల సమయంలో దేవా ఎవరు లేరు, మమ్మల్ని పట్టించుకునేవారు ఎవరు లేరని బాధపడుతున్నారేమో. అయ్యా వీళ్ళు తల్లిదండ్రులు విడిచినాను నేను విడువను ఎడబాయను నేను సెలవిచ్చావు. ఇదిగో నా చేతిలో చెక్కు చెక్కుకొని ఉన్నానని నేను అయ్యా వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చేవాడు నీవే. వారిని జ్ఞాపకం చేసుకో ఈ రాత్రికాల సమయంలో నాయన కృప చూపండి. ఎంతమంది అయితే రాత్రికాల సమయంలో నాయన అనేకమైన పీడకలలతో బాధపడుతున్నారేమో నాయన, వారి నుంచి విడిపించండి నాయన. అనేకమైనది నాయన దురాత్మలు అంధకార శక్తుల చేత నాయన పీడింపబడుతూ అయా నెమ్మది లేని బ్రతుకు బ్రతుకుచున్నారేమో నాయన. చీకటి కలిగిన అయా వాటిని చీకటిలో వెలుగునిచ్చేవాడు నీవే దేవా. చీకటి శక్తులు నజరేయుడైన యేసు నామంలో రాత్రికాల సమయంలో బంధిస్తున్నాం నాయన. అయా వారికి అయా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఇంట్లో అనారోగ్యంలో నాయన వారికున్న ఇంటిలో అయా భార్యాభర్తల మధ్య సమస్యలతో బాధపడుతున్నారేమో, భార్యాభర్తల మధ్య నాయన నెమ్మది లేక అయా మనశ్శాంతి లేకుండా అపవాది వారి మధ్యలో చుచ్చు రేపుతున్నాడేమో నాయన. అయా పరిశుద్ధుడా కుటుంబంలో నెమ్మదినివ్వండి నాయన. భార్యాభర్తల మధ్య ఐక్యతనివ్వండి నాయన. భార్యాభర్తల మధ్య ప్రేమను పురుగొల్పమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి కాల సమయంలో కృపచూపు. భార్యాభర్తలు ఎంతోమంది విడిపోయి ఉన్నారేమో నాయన, విడిపోయి వేరు వేరుగా ఉన్నారేమో దేవ, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకో నాయనా. అయ్యా పరిశుద్ధుడా సర్వాధికారివైన దేవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవా అయా జతపరిచిన దేవుడువు. వివాహం అన్ని విషయంలో ఘనమైనది గనక ఘనముగా జరిపించి ఆ బంధానికి నాయన గొప్ప విలువిచ్చిన నా దేవా, ఆ విలువని మా ప్రియులు మర్చిపోకుండానట్లు నాయన నీ పాద సన్నిధిలో నాయన వారు పశ్చాత్తాపపడి ఒకరికొకరు తగ్గించుకొని నాయన మరలా వారు కలుసుకునడానికి కృపచూపు, సహాయం చేయి నాయన. ఎంతమంది అయితే నాయన వాళ్ళు చేయని నేరానికి నాయన కోర్టు చుట్టూ తిరుగుతున్నారేమో, న్యాయాధిపతివి నీవు. ఈ లోకంలో న్యాయము జరిపించేవారు లేకపోవచ్చు, అందరూ నాయన అన్యాయముగా పాల్పడవచ్చు, వ్యతిరేకముగా ఈ దినము కనబడవచ్చు తీర్పు. అయితే దేవా అయ్యా నువ్వు సమర్ నువ్వు సమస్తము చేయగలిగిన దేవుడువు నాయనా. అలనాడు యోసేపు పైన అయ్యా ఏ పాపము చేయనప్పటికీ యోసేపుకి ఎలాంటి నింద పడిందో ఆ నింద ద్వారా యోసేపును మరింతగా మీరు ఆశీర్వదించారు, ఉన్నత స్థాయిలో పెట్టారు. అయ్యా మా ప్రియులకు పడిన నిందను తీసివేసి ఉన్నత స్థాయిలో వారిని ఉంచమని నీ పాసందులో మొరపెడుతున్నాను. ఈ రాత్రి కాల సమయంలో దేవా కృపచూపు, సహాయం చేయి.
ఎంతమంది అయితే నాయన ఇదిగో తండ్రి మంచం మీద పడుతూ దిగులుతూ వ్యసనముతో అయ్యా తమ పిల్లలు తమ మాట వినడం లేదని నాయన తల్లిదండ్రులు బాధపడుతున్నారేమో, దుఃఖపడుతున్నారేమో, తమ పిల్లల నిమిత్తము కన్నీళ్లు ఇడుస్తూ నీ పాసందులో మొరపెడుతున్నారేమో నాయనా, వారి పిల్లలను నాయన వారి హృదయాలను తిప్పండి దేవా. తప్పిపోయిన కుమారుడు ఎలాగ తండ్రింటికి తిరిగి వచ్చాడో నాయన వారిని తిరిగి సరైన మార్గంలో నడిపించు దేవా. వారు తల్లిదండ్రులను పట్టించుకునేవారుగాను, తల్లిదండ్రుల మాట వినేవారుగాను కృపచూపు. నీ వాక్యము చేత వారు మాట్లాడండి. నీ వాక్యము బాగు చేయగలిగినది, నీ వాక్యము మార్చగలిగినది దేవా. కృప చూపండి రాత్రికాల సమయంలో నాయన సహాయం చేయి. అంతేకాదు ఈ రాత్రికాల సమయంలో నాయన ఎంతమంది అయితే నాయన ఇదిగో ఇదిగో తండ్రి ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రయాణిస్తున్నారేమో వారి అక్కరల కొద్దీ నాయన ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, వారి ప్రయాణం అంతటిలోని తోడిని కాపుదల దయచేయి. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది అయితే నాయన రాత్రి షిఫ్ట్లు నైట్ షిఫ్ట్లు చేస్తున్నారో వారొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే నాయన ఈ నైట్ టైంలో నాయన ట్రావెల్ చేస్తూ అయా వెళుతున్నారేమో వారిని కృప చూపండి. రెక్కల చాటను వారిని భద్రపరచుకోండి, వారి గమ్యానికి చేర్చండి నాయన. కృప చూపు, సహాయం చేయి. అయ్యా ఎంతమంది అయితే చిన్నారులు ఐసీలో ఉన్నారో అయా వారి తల్లిదండ్రులు ఓరమంటూ దుఃఖపడుతూ ఏడుస్తున్నారేమో, అయా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారని ఎంతో వేదనకు గురవుతున్నారేమో, అటు పసిబిడ్డల కొరకు వారి తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా నీవే స్వస్థపరిచేవాడు దేవా, నీవే కనికరించకపోతే ఇంకెవరు కనికరిస్తారు నాయన. నీవు మాకు దిక్కు నాయన, మాకు ఎవరు లేరు నాయన. నీవే మా బలము, మా కొండ, ఆశ్రయము, దుర్గము నీవే అని నీ వాక్యం సెలవిస్తుంది కదా. నీ వాక్యము మమ్మల్ని ఆదరిస్తుంది కదా, నీ మాట మమ్మల్ని బలపరుస్తుంది కదా నాయనా. బలపరచు ఈ రాత్రికాల సమయంలో. స్వస్థపరిచే దేవుడు నీవే. నీ గాయపడిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతుంది కదా నాయన. ఐసీలో ఉన్న చిన్నారుల కొరకు ప్రార్థిస్తున్నాం, కృప చూపండి, సహాయం చేయండి. నైట్ షిఫ్ట్లో చేస్తున్న ప్రతి ఒక్క డాక్టరు, నర్సుని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలాగ మా ప్రియులను అందరినీ రాత్రి కాల సమయంలో జ్ఞాపకం చేసుకుని దయగలిగిన కృప కలిగిన హస్తాలు కప్పు చెప్పుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో నిద్రిస్తుండగా చక్కని నిద్ర మా ప్రియులందరికీ దయచేసి మంచి చక్కని నిద్ర దయచేయి. అపవాదక కళలు కానీ పీడ కళలు అంధకార శక్తులు ఏ మాత్రము మా కుటుంబాల మీద పడకుండానట్లు నీ కంచి వేసి కాపాడమని అన్ని విషయాలు నీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నత నామములో ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడి పొంది ఉంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన వాగ్దానం చూసిన వారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీ ప్రార్థన అవసరాల కొరకు ఒక పది మందికైనా షేర్ చేయండి. మరింతగా ఆత్మీయంగా అందరూ బలపడడానికి మీరు ఏకీభవిస్తారని విశ్వాసిస్తున్నాను ప్రియులారా. దేవుడు ఈ రాత్రంతా మిమ్మల్ని దీవించి కాపాడును గాక. ఆమేన్.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.